Hello everyone, welcome back to our channel. మనం కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. నిన్న నైట్ ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఎవరైతే ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పోస్ట్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా దీన్ని అప్లై చేసుకోండి. ప్రిపరేషన్కి కూడా సిలబస్ ఇచ్చేశారు. సో క్లియర్గా మనం సిలబస్ని చూసుకొని ఎలా ప్రిపేర్ అవ్వాలనేది ఒక ప్లాన్ వేసుకొని ప్రిపేర్ అవ్వాలి. అప్పుడే మనం ఈ exam ని క్రాక్ చేయగలము. టోటల్గా మనకు 256 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దీంతోపాటు Assistant beat officer కూడా రిలీజ్ చేశారు. సో ఇదైతే డైరెక్ట్ రిక్రూట్మెంట్ కాబట్టి ఎవరు ఈ ఛాన్స్ మిస్ చేసుకోకుండా దీనికి ప్రిపేర్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. మనకు అప్లికేషన్స్ అనేవి 16th/7 అంటే రేపటి నుంచి అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. 16th/7 నుంచి ఆగస్ట్ 5th వరకు అయితే మనకి అప్లై చేసుకోవడానికి టైం అయితే ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీటి కోసం అప్లై చేసుకోవచ్చు. దీనికి ఏజ్ లిమిట్ ఇచ్చారు. 18 నుంచి 30 ఇయర్స్ ఉన్న వాళ్ళు మాత్రమే వీటి కోసం అప్లై చేసుకోవచ్చు. ఈ ఎగ్జామ్స్ మనకు screening exam and main exam రెండు విధాలుగా ఉంటుంది. అండ్ రెండు కూడాను ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటాయి. కాకపోతే మెయిన్స్లో మనము ఒక ఎస్సే అనేది మాత్రం డిస్క్రిప్టివ్లో ఉంటుంది, మిగతా మొత్తం ఆబ్జెక్టివ్లో ఉంటాయి. ఇది ఆఫ్లైన్ మోడ్ exam, అంటే OMR based exam అనమాట, ఆన్లైన్ అయితే కాదు. హాల్ టికెట్స్ అనేవి ఈ అఫిషియల్ వెబ్సైట్లో అయితే తర్వాత డిస్ప్లే చేస్తారు. వాటిని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసినట్లయితే టోటల్గా మనకు forest beat officer vacancies 256 ఉన్నాయి. ఇక్కడ స్కేల్ కూడా ఇచ్చారు. 25,220 నుంచి స్టార్ట్ అవుతుంది, 80,910 వరకు ఈ స్కేల్ అయితే ఉంటుంది. నెక్స్ట్ అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి వచ్చి మొత్తం 435 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఎక్కువ పోస్టులు అసిస్టెంట్ బీట్ ఆఫీసరే ఉన్నాయి. సో దీనికి కూడా ఇంచుమించు అంతే ఉంటుంది స్కేల్, కాకపోతే 2000 వరకు చేంజ్. రెండింటికి కూడాను మనకు ఇంటర్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇంటర్మీడియటే. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రెండింటికి అప్లై చేసుకోండి. మనకు దీని తర్వాత మనకు ఫిజికల్ టెస్ట్ కూడా ఉంటుంది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్తో పాటు ఫిజికల్ క్వాలిఫికేషన్స్ కూడా చూస్తారు. ఎగ్జామ్స్ తర్వాత మళ్ళీ మనకు ఫిజికల్ టెస్ట్ కూడా ఉంటుంది. ఫీజు విషయానికి వస్తే 250 రూపీస్ మనం ప్రాసెసింగ్ ఫీజు కట్టాలి అండ్ 80 రూపీస్ మనం ఎగ్జామినేషన్ ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఓన్లీ ఈ ఎగ్జామినేషన్ ఫీజు మాత్రం కడితే చాలు. ఇక్కడ మనకు సిపిటి కూడా ఉంటుందన్నమాట. ఈ మెయిన్ ఎగ్జామినేషన్ క్వాలిఫై అయిన వాళ్ళకు కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు.
ఈ ఎగ్జామ్స్లో ఓసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 40% మార్క్స్ రావాలి. ఇవి క్వాలిఫైయింగ్ మార్క్స్ అనమాట. బ్యాక్వర్డ్ క్లాస్ వాళ్ళకి 35 మార్క్స్, ఎస్సీ అండ్ ఎస్టీస్కి 30% మార్క్స్ అయితే తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇది మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్. ఇలాంటి ఇంకొంచెం మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మన ఛానల్లో డైలీ వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉంటాయి. సో మిస్ అవ్వకుండా చూడండి. ఎవరైనా వీటికి అప్లై చేస్తున్నట్లయితే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.